అన్నదమ్ముల విడనాడి, అక్క చెల్లెళ్ళ విడనాడి, ఈ కాకంత బలమలకెళ్ళి కానరాని లోకాలకెళ్ళిపోయిన కన్న కొడుకు కీర్తి శశులైన గొడుగు వినోద్ యాదవ్ గారి దినకర్మ సందర్భంగా ఈ కథ ఇప్పించే దాతలు మరి అక్క పుట్టపాక కోమల, బావ శ్రీనివాసు, అక్క కనవేన రమవ్వ, బావ రమేష్, వీళ్ళందరే కాస్తులాయి రామనామ సంకీర్తన దీపిస్తున్నారు. ఓ రామ రామ. ఎక్కడెళ్ళిపోతివిరా తమ్ముడా, ఏ తొవ్వనత్తవురా తమ్ముడా, ఏ దారినత్తవురా వినోదు, నువ్వు లేని మన ఇల్లు చిన్నబోయిందిరా కొడుకా, నువ్వు లేని నీ వాడ చిన్నబోయిందిరా వినోదు, నువ్వు ఎవరికేమి చెప్పిపోయినవురా కొడుకా, నువ్వు ఏ లోకం వెళ్ళిపోయినవురా వినోదు. బాబు అని మమ్మల్ని తెలిసిపోతావా? ఓ నానా సదయ్యా, ఓ తల్లి పోచమల్లవ్వా, అవ నేను ఓ తన్ననే అవ్వా, నా బాగి తీరిందే నానా, నీకు ఇద్దరు కొడుకులాని నువ్వు కాయ కష్టం చేసి కైకిలి కూలి చేసి నానా, ఇప్పుడు పాసాలు ఉండి ఓ పూట తిని ఓ పూట వండుకొని నీ కడుపు చిన్న చేసుకొని కన్ను పెద్ద చేసుకొని నానా మమల కొట్టకుంట తిట్టకుంట నానా మమల నువ్వు దాదుకున్నవే సదన్నా. నా కొడుకు వస్తాడా అని నాతో వదులుతావానే అవ్వా. ఓ తల్లి పోచమల్లవ్వా, తమ్ముడా రాజు, మరదలా సమత, నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది, నా రుణం తీరింది. మా అన్న బండి కత్తంటాని బండి తోవ మీరు చూస్తారా, మా బాబ బస్సు కత్తంటాని బస్సు తొవ్వ నువ్వు చూస్తావానే మరదలా సమతవ్వ. ఓ అక్క కోమలవ్వా, ఓ బావ సీనన్నా, నేను పుట్టపాక ఊళ్ళకు నేనత్తే మా బామ్మలది వచ్చిండాని ఎప్పుడొచ్చిన వాని ఎదురుగా వచ్చి నా కాళ్లకు నీళ్ళిచ్చి కైకిలి కూలి వేసి నానామల దాదుకున్నావు. ఓ అక్క రమవ్వ, ఓ బావ రమేషు, నా బాకి తీరింది, నా రుణం తీరిందే కలాలా. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ ఇక పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది గంగా, ఇక ఎండల్ల వానల్ల బండి, ఇక బండెల్లి పోవంగనా, ఇక గజ్జల్ల బండిలోనా, బండిలో వినోదు, ఇక బండిలో ఓ గంగా, ఇక ఓ కొడుక వినోదు, నువ్వు గాటేడు పోతున్నావు, మన ఇల్లు గీడున్నది, ఇక మన దగ్గర గాడున్నది, ఇక కట్టిన ఇల్లు విడిసి, ఇక పెట్టిన పొయ్యి విడిసి, ఇక నువ్వు తిన్న కంచ విడిసి, ఇక దండాన బట్టలు విడిసి, గాటేడు పోతన్నవో.
అయ్యో బాల బలి బాలే బాలి ఓ బాలి బాలి నడబాలి యో బాలి ఓ బాలి బాలి అదే బాలి నీ బాలి ఓ బాలి ఓ బాలి నీ బాలి నా బాలి నీ బాలి నీ బాలి
కన్న కొడుకెళ్ళి పొంగ తల్లిదండ్రి తోటి ఇక ఏ మాట చెప్పినాడా, ఇక నా ఇన్న సాదయ్యా, ఇక ఓ తల్లి పోచమల్లవ్వ, ఇక నేనెళ్ళి పోతన్నా, ఇక నా బాకి తీరింది, ఇక రుణము తీరింది, నేను పండుగ వచ్చిన నాడు, నేను పప్ప వచ్చిన నాడు, మనమందరం కూర్చొని పరమన్నము తీరంగా నీ ముచ్చటాలు ఎప్పుతే, మా ముచ్చటాలు ఎప్పుతే నువ్వు సంబూర పడిదివయ్యా, ఇక సంతోషపడిదివయ్యా, ఇక ఓ నాన్న సాదయ్యా, ఇక నీ కడుపులోన పుట్టి నీ ఇంటికి పెద్ద కొడుకు, ఇక ఇల్లెల్లి పోతన్నా, ఇక నా కొడుకు లేడా అని ఇక నా ఇల్లు మరవోకు, ఇక నా దొంగ మరవోకు, ఇక నా పండు వడిసినారే, ఇక నా బొబ్బ వడిసినాది, నీ అందట్ల అరటి పండు ఇక ఆగమైపోతన్నా, ఆ గుళ్ళె చిలిక వలికెనా, ఇక గుడి చిన్న పోతందే, నేను ఈడిగాని ఈడుల్లా, ఇక ఈడవాసి పోత ఉన్నా, ఇక దొడగాని తోడులోన, ఇక దొడదాసి పోత ఉన్నా, నేను ఒంటరిగా పోతలేను, నేను దండాగా పోత ఉన్నా, ఇక కుమరింటి కుండతోటి, ఇక శాలింటి బట్టతోటి, ఇక కోడింటి కొత్తతోటి, ఇక మాదింటి డప్పుతోటి, ఇక సున్నాయి సప్పుల్లా, ఇక త్యాగనా దప్పుల్లా, ఇక నలుగురు ఎత్తుకోగా, ఇక 10 మంది మొత్తుకుంటా, ఇక ఇప్పుడు గల్లల కాడ, ఇక ననకింద దించినారా, నా కాలుకో పేరు ఉంటే కలవాడి గుంజినారా, ఇక ఏలు ఉంగరం ఉంటే ఇక ఎగవాడి గుంజినారా, ఇక నారొట్ట నోరు పెట్టి, నా చెవుల్లో నోరు పెట్టి, ఇక కొడకాని పిలిచినారా, వినోదాన్ని పిలిచినారా, ఇక పిలిచిన పిలుపులకు ఇక నాకందరదాయ కొడుకు, ఇక నా బండు కొడిసినాది, ఇక ఓ అక్క కోమలవ్వ, ఓ బావ సీనన్న, ఇక ఓ అక్క రామవ్వ, ఇక ఓ బావ రామేశు, ఇక బామారు బామరుదులు వేడువాలి, ఇక నా ఇల్లు మరవకుండ్రి, ఇక నాదో మరవకుండి నేను రాక రాక నేను మీ ఇంటికి నేను వస్తే బొమ్మరిది వచ్చినాను, ఇక తమ్ముడు వచ్చినాను, ఇక ఎప్పుడు వచ్చిన వారి నాకు ఎదురుగా ఉరికి వచ్చి నా కాళ్ళకు నీళ్లు ఇచ్చి నా కష్ట సుఖాలు అడిగి నాకు పల్లెము కరకచ్చు మీరు అన్నం పెడితే అక్క నీ చేతి అన్నమైనా ఇక నాకు బాకీ తీరనా, నేను అన్నం తీరంగా ఇక నేనాది కట్టంగా ఇక తమ్ముని బుక్క అని ఇక బుక్క బందుకు పెడితే ఇక పిల్లినై నేను వచ్చి నేను పీకడన్నము తింటా, నేను పావులై నేను వచ్చి పాలు తాగిపోతే నా బండు గడిచినాదే.
బాలి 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 నీ బాలి నువ్వు బాలి బాలి నీ బాలి ఓ బాలి ఓ బాలి నీ బాలి నీ బాలి నీవు బాలి నా బాలి బాలి నీ బాలి బాలి నా బాలి బాలి నా బాలి నేను బాలి నా బాలి నీ బాలి నీ బాలి నీ బాలి నీ బాలి రావాలి రావాలి నీ బాలి రావాలి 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 నీ బాలి రావాలి నీ బాలి రావాలి నీ బాలి నీ బాలి రావాలి రోవాలి కొడుకోవాలి కొడుకోవాలి అరే బాలి బాలి రావాలి బాలి బాలి బాలి
ఇక ఒక్క కోమలవ్వ, ఇక ఒక్క రామవ్వ, ఇక నా పెళ్లి నాడు అక్క మా తమ్ముని పెళ్ళాని ఇక 10 మంది లోపలాను మీరు గొప్ప చెప్పుకున్నదే. ఇక ఒక్క కోమలవ్వ, ఇక నా బండు గడిచినాది. ఇక రాక రాక అక్కో మా బాబు మీ ఇంటికక్క మీ ఇంటికి వచ్చిన నాడు ఇక కొడుకు లేని తండ్రి ఇక దూరం కొట్టబోకే. ఇక ఒక్క కోమలవ్వ, ఇక నా బండు వరిసినాదే. ఇక గొడుగు వారి నల్లరా, ఇక నా పేరు మాసినాది, ఇక రుణము తీరినాది. ఇక ఒక్క రామవ్వ, నేను చెల్లెల్ల చెలగల్లనే నీ ఇల్లు కట్టుకున్నాను. ఇక నా పెళ్లి నాడు అక్క నాకు 8 నెలల పొద్దు నాకు పొద్దు గడిచినాదే. ఇక ఒక్క రామవ్వ, ఇక ఒక్క కోమలవ్వ, ఇక ఓ బావ శ్రీనివాసు, ఇక ఓ బావ రామేశు, ఇక బామ్మర్ది పెళ్ళాని మీరు సంబూర పడిదిరయ్యా, ఇక సంతోషపడిదిరయ్యా. ఇక మల్ల రాను బావో నీ మందలియ్యవోనే, నేను ఈడంత వాసి బావా, నేను ఇల్లెల్లి పోతన్ననే. ఇక నా బండు వడిసినాది, ఇక నా పప్ప వడిసినాదో, ఇక నా బండు వడిసినాది, ఇక నా పప్ప వడిసినాది. తమ్ముడా రాజన్న, ఇక మరదలా సమతవ్వ, నేనెళ్ళి పోతా ఉన్నా, మనం అన్నాను పోతన్నరా, మనం ఒక్క తల్లి కడుపులా ఇక రెండు చెక్కలాయి తమ్మి మన వల్ల పుట్టినాము, మనం పెద్ద పురుగులో ఇక మన ఇంటిలోన తమ్మి, ఇక మన వల్ల ఉంటే తమ్మి, ఇక మన తల్లి తండ్రి తమ్మి, ఇక సంపూర పాడేదిరా, ఇక సంతోష పాడేదిరా, నీ కూడి పూదము తమ్మి, ఇక ఇల్లెల్లి పోతన్నరా నా తమ్ముడ రాజన్న, ఇక నేనెళ్ళి పోతా ఉన్నా, నీ చేతల్ల చెరగల్లరా, ఇక నేనెల్లు కట్టుకున్నా నీ బిడ్డ ప్రేమ కూరా నేను నోసుకోను రానురా. ఇక తమ్ముడా రాజన్న, ఇక మరదలా సమతవ్వా, నేను అట్లట్ల తిరిగచ్చి నీ ఇంటికి నేను వస్తే ఇక అన్నం పోయని ఇక నన్ను దేవా, ఓ బావ రాజన్న, నేనెళ్ళిపోతన్నా. తమ్ముడా రాజన్న, ఇక నా బాకి తీరినాది. ఇక నేనున్న నాటి ఓలే, ఇక అవ్వయ్య పైన కూర, ఇక కొట్టేటోళ్ళ చూడరా, ఇక తిట్టేటోళ్ళ చూడరా. నాకు చనిపోయిన నా కన్న కొడుకు గొడుగు వినోద్కు స్వర్గలోకంలో సక్కంగా నిద్రపట్టి మని ఉన్న తల్లిదండ్రికి, తోడ పుట్టిన తమ్మునికి, అక్కలకు, బావలకు, చిన్నమ్మలకు, చిన్న బాబులకు కలల్ల నీడల్ల కనబడిపోవాలరా అత్తగల్ల గొడుగు వినోద్ యాదవ్కు.
హాయ్ రమా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.